B9 news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ మండలంలోని సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో ఓ ముసలి కలకలం రేపింది. ఈ రోజు తెల్లవారుజామున 3 గంటలకు ముసలి డ్యాం నుండి బయటికి రావడంతో ఆందోళనకు గురయ్యారు గ్రామస్తులు. ముసలిని బంధించి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించడంతో ఫారెస్ట్ అధికారులు సంగంబండ డ్యాం దగ్గరికి చేరుకుని బంధించిన ముసలిని తీసుకువెళ్లి కృష్ణానదిలో వదిలేయడంతో భయాందోళనకు గురైన గ్రామస్తులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు.